అన్న ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు ఖాలిద్.
ఆ, ఏదైతే జూబ్లీ హిల్స్ సంబంధించి ఉప ఎన్నికలు ఉన్నాయో ఆ, ఎట్లా ఉంది పరిస్థితి? ఎవరు గెలిచే అవకాశం ఉంది అంటారు?
congress గెలిచే గెలుస్తుంది పక్కా.
ఆ.
congress హండ్రెడ్ పర్సెంట్ గివెన్. ఇక్కడ
ఏదైతే congress నుంచి ఆ అభ్యర్థి naveen yadav ఉన్నారో ఎలాంటి వ్యక్తి అన్న ఆయన అసలు?
చాలా మంచి వ్యక్తి, యంగెస్ట్ యంగ్స్ యంగ్స్కి చాలా సపోర్ట్ చేస్తారు.
ఉమ్,
ఆ, దేనికైనా ఎప్పుడైనా రెడీ ఉంటాడు. దేని ముందు ముందు ముందుకు వస్తాడు.
ఉమ్,
ఆ, దేనికైనా ముందుకు వస్తాడు. ఎంత రాత్రి అయినా ఫోన్ చేస్తే హెల్ప్ చేస్తాడు యంగ్స్టర్స్కి ఎవరికైనా. ఆయన ఏంటంటే మొత్తం ఎడ్యుకేషన్ మీద, డెవలప్మెంట్ మీద, ఇలాంటి మీద మాట్లాడతాడు.
ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ naveen yadav గెలుస్తాడు.
ఉమ్. ఏదైతే ఇంతకు ముందు ఉన్న మాగంటి గోపీనాథ్ చనిపోయారు కదా, సో వాళ్ళ భార్య కంటెస్ట్ చేస్తుంది ఇప్పుడు.
ఆ, ఆ.
ఏవో ఆమె వాళ్ళ భార్య మీద ఏమైనా సానుభూతి ఉండే అవకాశం ఉందంటావా?
అలా అలా ఆమె ఆమె అయితే రాదు. ఎందుకంటే ఆమెకి ఏం తెలుసు, మాగంటికి అయితే తెలుసు, మాగంటి లేడు. ఇప్పుడు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు నవీన్ అన్నకు ఉంది, మూడు సంవత్సరాలు నవీన్ అన్నకు ఉంది.
ఉమ్,
ఒకసారి అవకాశం ఇచ్చేద్దాం నవీన్ అన్నకి, ఇచ్చి చూద్దాం మూడు సంవత్సరాలు.
ఉమ్, ఉమ్,
ఆ? మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తుంది కదా, పని చేస్తే మ- పని చేస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు naveen yadav పని.
ఉమ్, ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ naveen yadav ఇక్కడ.
ఎ- ఎట్లా ఉండబోతుంది congress లో ఆ, జూబ్లీ హిల్స్ ఎట్లా ఉం- ఉంది అసలు? ఇప్పుడు congress వచ్చిన తర్వాత congress హయాంలో జూబ్లీ హిల్స్ ఎట్లా ఉందంటారు?
ఆ, ఇప్పుడు మనకి డెవలప్మెంట్ పనులు నడుస్తున్నాయి జూబ్లీ హిల్స్ లా.
ఉమ్,
వన్ క్రోర్ చేంజ్ ఏమో పనులు చేయించారు congress గవర్నమెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
రేషన్ కార్డులు ఇచ్చారు, సన్న బియ్యం వస్తుంది, ఇవన్నీ నడుస్తాయి. ఎలక్ట్రిసిటీ ఫ్రీ అయింది చాలా మందికి.
ఉమ్, ఉమ్,
ఆ, రౌడిజం పోయింది జూబ్లీ హిల్స్ లకి.
ఉమ్. ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లా అనిపిస్తా?
బాగుంది, చాలా బాగుంది. ఒక్కసారి మనం ఈ నవీనాన్ని నవీనాన్ని గెలిపిస్తే జూబ్లీ హిల్స్ మనకి మంచిగా అవుతుంది హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్. అయితే ఈ ప్ర- ఈ ఏదైతే ఎలక్షన్ కి సంబంధించి ఆ బీజేపీ వాళ్ళు కూడా ప్రచారం చేస్తా ఉన్నారు. సో బీజేపీ
బీజేపీకి నవీన్ యాదవ్కి ఏం లేదు.
అంటే బీజేపీ ప్రచారంలో ఉంది కాబట్టి
బీ ప్రచారంలో ఉందని కనుక ఆ బీజేపీ గాలియే లేదు. ఓన్లీ naveen yadav ఉంటే బీఆర్ఎస్ తోని పోటీ ఉంది కానీ బీజేపీకి వేరే పార్టీకి ఏం ఏం లేదు.
ఉమ్, ఏం ఉమ్, అంటే అసలు ఓట్లు పడే అవకాశం ఉందా బీజేపీకి?
ఆ, లేదు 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 లేదు.
ఏం లేదు.
మేమైతే హండ్రెడ్ పర్సెంట్ మా మైనారిటీ ఓట్లు అయితే congress కి వెళ్తాయి.
ఉమ్, ఎవరైతే ఆ, congress సంబంధించిన ఆ, naveen yadav ఉన్నారో congress అభ్యర్థి, ఆయన ఆ, నేర చరిత్ర ఉంది, రౌడీ షీటరు అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు కేటీఆర్ ఇటు హరీష్ రావు అంతా చె-
అన్ని అన్- ఇది మొత్తం అది ఫాల్స్ అలిగేషన్స్, అన్ని ఫాల్స్ అలిగేషన్స్.
ఉమ్,
ఒకవేళ ఇట్లా త- తప్పు ఉంటే నవీన్ అన్నకి సీట్ ఎందుకు ఇస్తుండే రేవంత్ రెడ్డి సార్?
ఉమ్, ఉమ్,
ఇవ్వకపోతుండే కదా. అంత మంచిగా ఉన్నాడు, ఆ?
ఉమ్, ఉమ్,
చదువుకునే మనిషి, అందుకని సీట్ ఇచ్చారు జూబ్లీ హిల్స్ లో.
ఉమ్, ఉమ్. అంటే మొత్తం ఉమ్,
స్ట్రాంగ్ క్యాడర్ ఉంది, అందరినీ కలిసిమెలిసి తీసుకొని వెళ్తాడు. మైనారిటీ కానీ మెజారిటీ కానీ అందరినీ, హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరినీ తీసుకొని ముందుకు వెళ్తాడు.
ఉమ్, ఉమ్.
మొత్తంగా ఉమ్, ఉమ్.
ఏ ప్రాబ్లం వచ్చినా అన్ని చూసుకుంటాడు naveen yadav.
మొ- మొత్తం మీద ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఏ పార్టీ వాళ్ళు?
హండ్రెడ్ పర్సెంట్ naveen yadav గెలిచే అవకాశం hundred percent, ninety nine percent కూడా కాదు, హండ్రెడ్ పర్సెంట్. వీళ్ళు వాళ్ళు అందరు చెప్పుకుంటారు బీఆర్ఎస్ వస్తుంది, కేసీఆర్ సార్ అవి ఇవి ఏం కాదు, కేసీఆర్ సార్ చేసిండు అయిపోయింది.
ఉమ్,
ఇప్పుడు congress గవర్నమెంట్.
ఉమ్,
ఒకవేళ జూబ్లీ హిల్స్ లో కేసీఆర్ పార్టీ గెలిస్తే ఏం చేస్తుంది?
ఉమ్,
ఏం చేయలేదు. ఇప్పుడు ప్రెసెంట్ స్టేట్ గవర్నమెంట్ లా congress గవర్నమెంట్ ఉంది. naveen yadav గెలిస్తే naveen yadav ఏమో అన్ని పనులు చేపిస్తాడు గవర్నమెంట్ తోటి, అన్ని చ- అన్ని పనులు అవుతాయి, డెవలప్మెంట్ అవుతుంది, ఎడ్యుకేషన్ మీద అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎందుకంటే రే- రేవంత్ రెడ్డి సర్కార్ ఉంది, అన్ని చేస్తాడు naveen yadav sir.
ఉమ్, ఉమ్. Okay అన్న, thank you.
Subscribe us and press the bell icon for more interesting updates.